Happens రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు, ఇంకెలా ప్రిపేర్ అవ్వాలి. dsc నోటిఫికేషను ఇరవై ఐదా ఒకరోజు అటు ఇటుగాను జనరల్గా ఇరవై అనుకున్నాము. దీని మీద గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ వేసి ఈ రెండు మూడు రోజుల్లో స్టడీ చేసి ఆ రిపోర్టు ప్రభుత్వానికి అందిస్తుంది అనమాట. అంటే ఎలా, ఏంటి, బిల్ ఎట్లా తయారు చేయాలి, అదేవిధంగా మిగిలినటువంటి ప్రాసెస్ ఎట్లా ఉంది, ఏ విధంగా రిపోర్ట్ ఉందని ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ వేశారన్నమాట. దాంట్లో దాంట్లో మినిస్టర్స్ ఉంటారు. సో దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఒక రెండు మూడు రోజుల్లో ప్రభుత్వానికి రేపు పదిహేడో తారీఖున పద్దెనిమిదో తారీఖున క్యాబినెట్ సమావేశం కల్లా దీన్ని ఇచ్చేస్తారు. క్యాబినెట్ సమావేశంలో చర్చించి నెక్స్ట్ ఇమీడియట్గా అసెంబ్లీ సెషన్స్లో వీటిని, బడ్జెట్ సమావేశాల్లో వీటిని పెట్టడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. ఇంకొకటి కూడా నాకు వచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, కొన్ని బి కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు ఫోన్ చేసి మేలో స్లాట్స్ బుక్ చేయాలి, ఏమైనా మేలో ఖాళీగా ఉన్నాయా నాకు అని, మే ఫస్ట్ వీక్ అని, సెకండ్ వీక్, థర్డ్ వీక్ అని అని కొన్ని ఇన్స్టిట్యూట్స్, కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు ఫోన్ చేసి విద్యాశాఖ అధికారులు తెలుసుకుంటున్నారు. అదేవిధంగా ఇంకొకటి, దీనికి ఇంకొక ప్రూఫ్ ఏంటంటే, ఎస్సీ కోచింగ్ సెంటర్స్, ఎస్సీ పిల్లలకి, సోదరులకి కోచింగ్ ఇవ్వటానికి ఒక ఎనిమిది ఇన్స్టిట్యూట్లు సెలెక్ట్ అయినాయి. ఈ ఎనిమిది ఇన్స్టిట్యూట్లకి వెబ్ ఆప్షన్స్ రేపు పదిహేనో తారీఖు సాయంత్రం వరకు మీరే పిల్లలు మీరే చూజ్ చేసుకోవచ్చు. చూజ్ చేసుకుంటే గవర్నమెంట్ ఆ ఇన్స్టిట్యూట్స్కి అలాట్ చేస్తే వారు ఆ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్స్ వారు కోచింగ్ మీకు అందిస్తారన్నమాట. మీకు హాస్టల్ కానీ, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి మీకు హాస్టల్ కానీ, అదేవిధంగా మెటీరియల్ ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా మంచి the best faculty చేత మీకు అన్ని సబ్జెక్టులు మీకు అందిస్తారన్నమాట. సో ఆ ఇన్స్టిట్యూట్లో వచ్చిన ఇక్కడ వచ్చినటువంటి ఇన్స్టిట్యూట్లు ఏంటంటే, Aditya college of competitive exams Kakinada, Aditya college of competitive exams. S C S T సోదరులు ఈ వీడియో చూస్తున్నటువంటి ఇంకా ఎవరన్నా మిస్ అయితే దయచేసి మీరు వెబ్ ఆప్షన్స్ వెళ్ళి మీరు మీకు ఎక్కడ కావాలి ఈ ఎనిమిది ఇన్స్టిట్యూట్లో మీకు ఏది ఏదైనా ఎక్కడైనా వెళ్ళొచ్చు మీరు. సో ఈ ఆదిత్య కాలేజ్ ఆఫ్ కాంపి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దీనికి ఆర్డర్ ఇచ్చారు.
మీరు దీంట్లో చదువుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఇన్స్టిట్యూట్ ఏంటంటే Shyamu institute Kakinada, Kakinada district, Shyamu institute Kakinada. So దీంట్లో అయినా మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు ఇన్స్టిట్యూట్లో అయినా. Next Pratibha coaching centre Vijayawada N T R district, విజయవాడలో ఉంది ప్రతిభ కోచింగ్ సెంటర్. సో ఇక్కడ కూడా మీరు ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. Next Teja academy Anantapuram, Anantapuram district, Teja academy Teja academy కూడా సెలెక్ట్ అయింది ఈ ఎస్సీ ఎస్టీ పిల్లలకి కోచింగ్ ఇవ్వడానికి. మీరు దీనికైనా మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. Vinex I A S academy Visakhapatnam, Vinex I A S academy Visakhapatnam, Srinivas గారు విజయ వైజాగ్లో ఉంటారు, వినెక్స్ అకాడమీ. సో దీని దీంట్లో అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ సోదరులకి నేను చెప్తున్నాను, తెలియకపోతే ఇక తెలుసుకోండి త్వరగా. ఈ పదిహేనో తారీఖు అంటే పదిహేనో తారీఖు అంటే రేపే లాస్ట్ డేట్, పదిహేనో తారీఖు అంటే రేపే లాస్ట్ డేటు. సుమారు ఒక ఐదు వేల మంది వరకు ఇచ్చేటట్టుకుంది పర్మిషన్. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ కూడా the best coaching centres, ఇంకా ఇంకా రావచ్చు, ఇంకా ఉండే బెస్ట్ కోచింగ్ సెంటర్స్ ఫస్ట్ వీటిని సెలెక్ట్ చేశారు. Next Sri Harsha coaching centre Nellore, Nellore district, దీంట్లో కూడా మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి స్వయం కృషి స్వయం కృషి Guru Krupa education society Rajahmundry East Godavari district. So దీంట్లో కూడా స్వయం కృషి గురు కృప ఎడ్యుకేషన్ సొసైటీ, సో దీంట్లో కూడా మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్ వచ్చేటప్పటికి Kumar coaching society Vissannapeta, Kumar coaching society Vissannapeta, దీని కూడా విస్సన్నపేట విస్సన్నపేట దీని కూడా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, దీన్ని కూడా మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగా ఎయిట్ ఇన్స్టిట్యూట్స్ సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా మన ఫ్రెండ్సే, the best directors, the best coaching centers in the Andhra Pradesh. వీటితో పాటు ఇంకా మిగిలినటువంటి మిత్రులు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు రేపు మళ్ళా సెకండ్ లిస్ట్ ఏమైనా పెడితే మిగిలినటువంటి ఇన్స్టిట్యూట్ కూడా రావటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎస్సీ ఎస్టీ సోదరులకు నా విజ్ఞప్తి ఏంటంటే త్వరగా ఈ రోజు మీరందరూ కూడా మీరందరూ కూడా మీరు ఏ ఇన్స్టిట్యూట్ అయితే మీరు వెబ్ ఆప్షన్ ఇస్తున్నారో అది పదహారో తారీఖు నుంచి మీ క్లాసులు స్టార్ట్ అవుతాయి అని అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఇంట్లో కూర్చో కూర్చుని మేము ఎప్పుడు వెళ్తాము, ఏ ఏదో చేస్తామని కుదరకుండా కుదరదు. మీరు ఎప్పటికప్పుడు ఇన్స్టిట్యూట్లో ఉండి ప్రతిరోజు క్లాసులు చెప్తారు ఆఫ్లైన్లో. కాబట్టి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు చక్కగా క్లాసులు విని చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి మీరు ఆదిత్య కాలేజీ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో శేషారెడ్డి సార్ డైరెక్టర్ చైర్మన్ గారు శేషారెడ్డి గారు మరి మంచి మిత్రులు, నాకు చాలా మంచి వ్యక్తి. అదేవిధంగా Shyam institute, Shyam sir Shyam sir మరి మంచి ఇన్స్టిట్యూట్స్ బాగా కామ్ గోయింగ్ చక్కగా నడుపుతారు. కాబట్టి ఇది మీ ఇష్టం, మీ ఆప్షన్. నెక్స్ట్ ప్రతిభ సుధాకర్ గారు, సుధాకర్ గారు కనీసం ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు, Pratibha academy. Next Teja academy, Teja academy మరి తేజ సారు మరి నాకు చాలా మిత్రులు, మంచి మిత్రులు. తేజ అకాడమీ అనంతపురం బాగా ఆయనకి కాలేజీలు, అదేవిధంగా చాలా ఇన్స్టిట్యూట్స్, మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉండే. శేషారెడ్డి గారి లాగా, అదేవిధంగా శ్యామ్ సార్ లాగా ప్రతిభ సుధాకర్ గారికి కూడా మరి ఐఏఎస్ అకాడమీ కూడా ఉంది. ఇలా నెక్స్ట్ ఇలా మంచి నిష్ణాతులు అన్నమాట. అదేవిధంగా వినాయక్ సార్, వినాయక్ సార్ కూడా మంచి వైజాగ్లో మంచి మంచి ఇన్స్టిట్యూట్, మంచి ఎడ్యుకేషనిస్టు, చాలా మంచి వ్యక్తి, కామ్ గోయింగ్, చాలా బాగా రన్ చేస్తున్నారు. అదేవిధంగా శ్రీహర్ష శ్రీహర్ష కోచింగ్ సెంటర్ కూడా నెల్లూరులో ఉంది, మంచి the best coaching centre. మీరు మీరు దీన్ని అయినా చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్వయం కృషి నాయుడు గారు మంచి మిత్రులు, ఎప్పటి నుంచో మన బుక్స్ కూడా ఫాలో అవుతున్నారు. స్వయం కృషి కోచింగ్ సెంటరు, అదే స్వయం కృషి Guru Krupa education society. Next Kumar education society Vissannapeta కూడా చాలా మంచి మిత్రులు కుమార్ గారు, ఆయన పేరు మీద కోచింగ్ సెంటర్ ఉంది. కాబట్టి వీటన్నింటిని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. స ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని, ఈ బెస్ట్ the best opportunity మీరు అభ్యర్థులు ఎవరైతే వెనుకబడి ఉన్నారో చదువులో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా మీరు వెళ్ళి చక్కగా చేరి వెబ్ ఆప్షన్ ఇచ్చుకుని మీ చిన్న సింగిల్ రూపీ మీకు ఖర్చు ఉండదు, అంతా గవర్నమెంటే పెట్టుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా జాబులు రావాలి, జాబులు రావాలి, మంచి అవకాశం, మంచి ఆపర్చునిటీ. కాబట్టి మీరు ఈరోజే అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీచర్స్ టీచర్ పోస్టులు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఈరోజు వెబ్ ఆప్షన్ కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ రేపు మళ్ళీ ఏదైనా సర్వర్ బిజీ రకరకాల ఉంటుంది, అందువల్ల వన్ డే ముందే మీరు కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ ఈ dsc నోటిఫికేషన్ అనేది తథ్యం. మరి ఏదో లోకేష్ గారు అసెంబ్లీలో వన్ ఇయర్లో ఈ ఈ వన్ ఇయర్లో అంటే కన్ఫ్యూజ్ అయ్యి కొంచెం వన్ ఇయర్ అని ఇక్కడ ఇయర్లు మూడు రకాలు. ఒకటి ఆర్థిక సంవత్సరం ఒకటి, నెక్స్ట్ విద్యా సంవత్సరం ఒకటి, నెక్స్ట్ సాధారణ సంవత్సరం ఒకటి. ఆర్థిక సంవత్సరం అంటే ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఉండేటటువంటిది ఆర్థిక సంవత్సరం. విద్యా సంవత్సరం అంటే జూన్ పన్నెండు నుంచి జూన్ పన్నెండు నుంచి ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు లేదా ఇరవై మూడు వరకు ఉండేటటువంటి సంవత్సరాన్ని విద్యా సంవత్సరం. నెక్స్ట్ సాధారణ సంవత్సరం అంటే జనవరి ఒకటి ఒకటి కాడి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉండే సంవత్సరాన్ని సాధారణ సంవత్సరం. జనరల్గా ఈ సంవత్సరం అంటే ఈ సాధారణ సంవత్సరం అని అనుకుంటున్నారు, కానీ పొరపాటు అంటే పొరపాట్లు ఎవరికైనా జరగవచ్చు. ఇప్పుడు మేము పాఠాలు చెప్పినప్పుడు ఎక్కడైనా పాయింట్ మిస్ అవుదా, పొరపాటు లేకోకుండా మా హ్యూమన్ బీయింగ్ కాబట్టి మీరు దాన్ని పరిగణలో తీసుకోకుండా ఈ మార్చిలోనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరి మాటలు నమ్మొద్దు. మీరు మిమ్మల్ని తప్పుదో పట్టిస్తానికి కొంతమంది చూస్తున్నారు కాబట్టి ఒకరు సెప్టెంబర్లో వస్తుందని, అక్కడ అక్కడ అక్టోబర్లో వస్తుంది, ఇవన్నీ మీరు పుకార్లే, మీరు నమ్మొద్దు. చూడండి, ఈ నెలలో maximum compulsory ninety nine percent ఈ నెలలోనే మీకు నోటిఫికేషన్ ఇస్తాడు. సో దానికి అనుగుణంగా మీరు ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవ్వండి. బీసీ అభ్యర్థులు కూడా మీ సోదరులు కూడా మీకు మేము బీసీ కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా మైనార్టీ సోదరులు మైనార్టీ సోదరులు ఎవరైతే ముస్లిం మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా coaching centre coaching start start చేస్తున్నారు. అదేవిధంగా బీసీ అభ్యర్థులతో పాటు ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో E W S economically weaker sections, E B C economically backward caste, ఓసీలో ఉన్నటువంటి నిరుపేద అభ్యర్థులు ఎవరైతే ఇన్కమ్ చాలా తక్కువగా ఉండి పన్నెండు లక్షలు సంవత్సరానికి పన్నెండు లక్షలు తక్కువగా తక్కువ ఆదాయం ఉన్నటువంటి వారందరూ కూడా మీకు dsc కోచింగ్ ఇస్తారు. వీటన్నింటిని పూర్తిగా వినియోగించుకోండి, మంచి చక్కగా వినియోగించుకోండి. మా మేము చదివేటప్పుడు ఇవన్నీ లేవు. మేము సొంతంగా అప్పు అప్పు సొప్పు చేసుకుని మేము కోచింగ్ సెంటర్కి వెళ్ళి బుక్స్ కొనుక్కుని మేము చాలా చాలా ఇబ్బందులు పడ్డాం. మీకు అలా కాదు, మీకు అవ అన ప్రభుత్వం మీ దగ్గర నుంచి డబ్బులు ఎలాంటి ఖర్చు లేకుండా ప్రభుత్వమే చూసుకుంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకోగలరు. నెక్స్ట్ తెలంగాణలో ఏప్రిల్లో టెట్ ఉంటుందనేటటువంటి సమాచారం వస్తుంది. నెక్స్ట్ dsc టెట్ అయిన ఒక టెట్ నోటిఫికేషన్ వచ్చిన ఒక పది పదిహేను రోజుల్లో మన నెక్స్ట్ dsc నోటిఫికేషన్ తెలంగాణలో వస్తుంది. కాబట్టి తెలంగాణ మిత్రులందరూ కూడా రేపు ఏప్రిల్కి టెట్ dsc కి రెడీగా ఉండగలరు. అదేవిధంగా andhrapradesh రాష్ట్రంలో ఈ మార్చిలో dsc నోటిఫికేషన్ ఉంటుంది. టెట్ నోటిఫికేషన్ అనేది చెప్పలేం, ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. నా పర్సనల్ వ్యూ ఏంటంటే ఒకవేళ టెట్ నోటిఫికేషన్ కావాలి అంటే dsc నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతే సైమల్టేనియస్గా టెట్ నోటిఫికేషన్ ఇస్తాడు. dsc కి మూడు నెలలు సమయం ఉంటుంది. టెట్ నోటిఫికేషన్ ఒకవేళ టెట్ నోటిఫికేషన్ ఇస్తే నెల రోజుల్లోనే కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ వీళ్ళందరినీ కూడా dsc కి ఎలిజిబుల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేనే నా I request you all, dsc ఆస్పిరెంట్స్ నా సలహా ఏంటంటే, ఒకవేళ టెట్ నోటిఫికేషన్ dscతో పడేసినా ఇంకా టెట్ జోలికి వెళ్ళబాకండి. మీరు dsc బాగా ప్రిపేర్ అవ్వండి, చక్కగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు మంచి the best బుక్స్ని మేము అందిస్తున్నాము. ఈరోజు మీరు ఆఫీస్కి కాల్ చేయండి. ఎప్పటికప్పుడు చాలా చాలా తక్కువ కాస్ట్కే మీకు మంచి బుక్స్ అందిస్తున్నాము. అదేవిధంగా యాప్ని, ఎస్జిటి యాప్ని అందిస్తున్నాము ఆల్ సబ్జెక్ట్స్తో. అదేవిధంగా రెండు వందల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే స్కూల్ అసిస్టెంట్ యాప్ని అందిస్తున్నాము. అదేవిధంగా test test series test series the best test సిరీస్ని మీకు ప్రతి సబ్జెక్ట్ని మీకు అందిస్తున్నాము. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా చేయండి, ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ కాండి, ప్రతి ఒక్కరూ బాగా చదవండి, ప్రతి ఒక్కరూ బాగా ఎదగండి. మరి మంచి టీచర్ అవ్వాలి. మీరు మంచి టీచర్ అయితేనే మరి ఒక మంచి క్యారెక్టర్ని బిల్డప్ చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. మరి విజయనగరంలో సారు, హెచ్ఎం సారు రమణ గారు ఎంత బాధపడ్డారు. మీరు మా పిల్లల్లో ఉద్దేశించి నిన్న నిన్న అన్ని ఛానల్స్లో, అన్ని మీడియాస్లో, మీడియా ఛానల్స్లో వైరల్ అయింది ఆ వీడియో. ఏమని, మీరు మాట్లాడలేదు, పిల్లలు ఇంటి దగ్గర తల్లిదండ్రులు తల్లిదండ్రులు మాట కూడా వింటలేదని తల్లిదండ్రులు చెప్తున్నారు. మీరు చదవటం లేదు, మీలో మార్పు రావట్లేదు, మిమ్మల్ని కొట్టాలి అంటే మీరు ఊరుకోరు, మీ తల్లిదండ్రులు కానీ సమాజం కానీ ఒప్పుకోదు మిమ్మల్ని కొట్టాలి అంటే. కానీ ఆ పనిష్మెంట్ ఏందో నేనే వేసుకుంటున్నాను అని ఆ మరి పిల్లల ముందే చాలా బాధపడ్డారు సారు రమణ గారు. మరి అది వైరల్ అయింది రాష్ట్ర వ్యాప్తంగా, గుజ్జలు చేశారు పిల్లల ముందే. మరి మీరు మీ మీ పిల్లల్ని, అంటే మీరు స్కూల్కి వెళ్ళేటటువంటి ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల్ని ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క బిహేవియర్ను చక్కగా మౌల్డ్ చేయాలి. ఫస్ట్ you should know, నీ మీకు తెలిసి ఉంటేనే, మీ బిహేవియర్ మౌల్డ్ అయితేనే ఆ ఎఫెక్ట్ పిల్లోడి మీద ఉంటుంది. కాబట్టి మీ బిహేవియర్, మీ ప్రవర్తన చక్కగా ఉండాలి, అగ్రెసివ్గా ఉండకూడదు, ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు, బ్యాలెన్స్గా మెయింటైన్ చేయండి. ఆ విధంగా మెయింటైన్ చేస్తేనే మీరు సక్సెస్ అవుతారు. నెక్స్ట్ ఇంకోటి కూడా, లాస్ట్ ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, dsc నోటిఫికేషన్ వచ్చే ముందు రకరకాల సమస్యలు, కష్టాలు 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 ఎక్కువ, చాలా ఎక్కువ ఉంటాయి. మాకు కూడా ఉన్నాయి కష్టాలు. dsc నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ విధమైన టెన్షన్ ఉంటుంది. ఏంటంటే ఏ సబ్జెక్ట్ ఎంతవరకు ఎంతవరకు మీరు గ్రాస్ప్ చేయగలిగారు, ఈ విధమైన టెన్షన్ ఉంటుంది. నెక్స్ట్ dsc రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు పోస్ట్ వచ్చిందనుకోండి, అంత చాలా హ్యాపీనెస్గా ఉంటుంది, చాలా హ్యాపీ హ్యాపీనెస్గా ఉంటుంది. మీకు మంచి లైఫ్ దొరుకుతుంది. ఒకవేళ మీరు పెళ్లి కాకపోతే మంచి లైఫ్ పార్ట్నర్ని ఎంపిక చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇల్లు కట్టుకోవాలంటే మీరు బ్యాంకులో లోన్ వస్తే మీ జాబ్ మీద. కాబట్టి మీకు మంచి లైఫ్, కష్టాలు అనేటువంటి చాలా కష్టాలు ఉంటాయి, కష్టాలు ఏవ ఉండవని నేను అంటలా, కష్టాలు ఉంటాయి, కానీ అవి అవి కొత్త రకమైనటువంటి కష్టాలు రావచ్చు. కాబట్టి మీరు ఈ dsc ముందు కష్టపడండి, dsc వచ్చిన తర్వాత సుఖపడండి. సో బాగా ప్రిపేర్ అవ్వండి, ఎక్స్ట్రాడినరీ ప్రిపేర్. నేను బాగా ప్రిపేర్ అవ్వమని నేను నా నాది ఎప్పుడు కూడా పాజిటివ్ దృక్పథం ఉంటుంది, నెగిటివ్ దృక్పథం ఉండదు. మనిషి మునిగిపోయినా, మనిషి చనిపోతున్నాడు అని తెలిసినా బతుకుతాడు అనేటటువంటి చెప్పాలి. అలా కాకుండా వీడు బతకడు, చనిపోతాడు అని అని అన్నారనుకోండి, then ఆటోమేటిక్గా చనిపోతాడు. Thank you.